అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రధానంగా పన్నెండో పీఆర్సీ బకాయిలు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి ఈ పన్నెండో పీఆర్సీని అమలు చేయాల్సి ఉండగా ఇరవై నెలలు డిలే అయితే అయ్యింది. ఇప్పటికింకా పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఎటువంటి ప్రకటనలు కూడా రాలేదు. ముప్పై శాతంతో మధ్యంతర భృతి, అలాగే వీటన్నిటికి సంబంధించి మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా కొత్త పీఆర్సీ మధ్యంతర భృతికి సంబంధించి ప్రకటనలు వెంటనే రావాలి. వాటి ప్రకారంగా పే స్కేల్స్ అమలు చేయాలని భావిస్తున్న ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. నిన్న బడ్జెట్ సమావేశాల్లో భాగంగా బడ్జెట్ను ప్రతిపాదించడం జరిగింది. అయితే పీఆర్సీ అమలుకు కేటాయింపులు ఇవి అని చెప్పేసి ఎస్టీయూ ఇక్కడ ప్రధానంగా ఒక లెటర్ని అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ రెండు వేల ఇరవై మూడు జూలై నుండి అమలు చేయాల్సిన పన్నెండో పీఆర్సీ ఇప్పటికీ ఇరవై నెలలు ఆలస్యమైనప్పటికీ కూడా ఈ రోజున ప్రవేశపెట్టిన బడ్జెట్లో పీఆర్సీ ఐఆర్ అమలుకు సంబంధించి నిధుల కేటాయింపులపై స్పష్టత ఇవ్వలేదని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఎల్ సాయి శ్రీనివాస్, మల్లు రఘునాథ్ రెడ్డి తెలిపారు. సిపిఎస్, జీపీఎస్ కన్నా మెరుగైన పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని ఇచ్చిన హామీపై బడ్జెట్లో ఎటువంటి ప్రకటన లేదన్నారు. అలాగే పాఠశాల విద్యకు గత సంవత్సరం పది పాయింట్ ఒకటి ఐదు శాతం నిధులు కేటాయించగా ప్రస్తుత బడ్జెట్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు శాతం మాత్రమే నిధులు కేటాయించారన్నారు. ఆర్థిక మంత్రి గారు విద్య యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ జీవితకాలానికి ప్రణాళిక వేస్తే ప్రజలకు విద్య నేర్పండి అని చైనీయుల సామెతను ఉటంకించారని, విద్యారంగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మోడల్గా తీర్చిదిద్దుతామని ప్రభుత్వం ప్రకటించిందని, కానీ దానికి తగినన్ని నిధుల బడ్జెట్లో కేటాయించలేదన్నారు. ఇక ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్ అందిస్తామని చేసిన ప్రకటనను స్వాగతిస్తున్నామన్నారు. అలాగే తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వ పాఠశాలకు మాత్రమే వర్తింపజేసి ప్రభుత్వ రంగాన్ని ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలన్నారు. అయితే ఉద్యోగులకి సంబంధించి బడ్జెట్లో నిరాశ అయితే ఎదురైందండి. ఉద్యోగులకి సంబంధించి ఎటువంటి ప్రకటనలు కూడా రాలేదు. సో మార్చి ఇరవై వరకు కూడా ఈ సమావేశాలు అయితే జరగబోతాయి కాబట్టి ఈ సమావేశాల్లో భాగంగా ఏదన్నా ఒకరోజు ఉద్యోగులకి సంబంధించి ప్రముఖంగా చర్చిస్తే బాగుండు అని చెప్పేసి ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. సో ఇప్పటికే వారికి లక్షల కోట్లలో పెండింగ్లో బకాయిలు అయితే ఉన్నాయండి. ఒక్క ఉద్యోగికి వారి యొక్క బేసిక్ శాలరీస్కి ప్రకారంగా రెండు నుంచి నాలుగు లక్షల్లోగా ఈ బకాయిల నిధులు అయితే రావాల్సి అయితే ఉన్న నేపథ్యంలో త్వరగతిన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe our channel.